దేవునికి తమ శక్తి కొలది ఇయ్యవలెను అనే మాటను చదువుకుంటున్నాం. బైబిల్ గ్రంథంలో దేవునికి కానుకను ఇచ్చుటను గూర్చి అనేకమైన మాటలు దేవుడు వ్రాయించారు. ముందుగా దేవునికి ఇచ్చేవారు వారు ఎవరైనా కావచ్చు. అయితే దేవుడు ఎవరి కానుకను ఎక్కువగా మెచ్చుకున్నారు బైబిల్లో అంటే, లేని వారి యొక్క కానుకనే, బీదవారి యొక్క కానుకనే ఆయన ఇష్టపడినట్లుగా బైబిల్లో కనబడుతుంది. అందుకనే కొంతమంది మాట్లాడే మాట, మేము బీదవారము, మేము దేవునికి ఏమి ఇవ్వగలము అని అంటారు. కానీ దేవుడు కోరుకున్నది ఏమిటంటే బీదవారి యొక్క కానుకనే. ఈ బీదవారిని గూర్చి ఆయన మాట్లాడుచున్న మాట నిర్గమకాండము ముప్పైవ అధ్యాయంలో పదహైదవ వచనములో మనము చూచినట్లయితే,
అది మీ ప్రాణమునకు పరిక్ర పరిక్రయధనముగా ఉండునట్లు యెహోవాకు అర్పణ ఇచ్చినప్పుడు
ఆ ఆ ఆ యెహోవాకు అర్పణ ఇచ్చినప్పుడు ధనవంతుడు
ధనవంతుడు అరతులము కంటే ఎక్కువ ఇయ్యకూడదు,
ధనవంతుడు అరతులము కంటే ఎక్కువ ఇవ్వకూడదు, బీదవాడు ఎలా ఇవ్వకూడదట?
బీదవాడు తక్కువ ఇయ్యకూడదు.
తక్కువ ఇవ్వకూడదు. వినాలి. ధనవంతుడేమో ఇంత ఇవ్వమంటున్నాడు, బీదవారినేమో మీరు తక్కువ ఇవ్వద్దు, ఎక్కువ ఇవ్వండి అంటున్నాడు. బీదవారేమి ఇవ్వగలరు? నిజముగా ధనవంతుల కంటే బీదవారే ఎక్కువ ఇవ్వగలరు, ఇచ్చినట్లుగా కూడా బైబిల్లో మనకు కనబడుతుంది. క్రొత్త నిబంధనలో మనకు ఒక బీద విధవరాలు, విధవరాలు అనే మాటను బట్టి చూసినట్లయితే ఆమె భర్త కూడా లేనిది. ఒక విధవరాలు అనగానే భర్త లేని ఒక స్త్రీ. భర్త లేని లోటు ఒకటైతే పేదరాలుగా ఉంది, బీదరాలుగా ఉంది, ఏమి లేని స్థితిలో ఆమె జీవిస్తూ ఉంది. అందుకే ఆమె దేవునికి ఎలాగిచ్చినది? మార్కు సువార్తలో పన్నెండవ అధ్యాయము నలభై మూడవ వచనములో చూస్తే, ఒక బీద విధవరాలు వచ్చి రెండు కాసులు వేయగా ఆయన తన శిష్యులను పిలిచి కానుక పెట్టెలో డబ్బులు వేసిన వారందరికంటే ఈ బీద విధవరాలు ఎక్కువగా వేసినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ఒక బీద విధవరాలు వచ్చి రెండు కాసులు వేయగా ఆయన తన శిష్యులను పిలిచి కానుక పెట్టెలో డబ్బులు వేసి డబ్బులు వేసిన వారందరికంటే బీద విధవరాలు ఎక్కువ వేసినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
అందరికంటే ఈమె ఎక్కువగా వేసింది, బీద విధవరాలు. దయచేసి వినాలి, మీరు మనసు పెట్టి వినాలి. ధనవంతులు చాలా మంది అక్కడ వేసుకుంటున్నారు. వారిని గురించి కూడా బైబిల్లో చూస్తాం. ధనవంతులు కానుక పెట్టెలో మూటలు విప్పి వేస్తున్నారట. లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయంలో చూస్తాము కదా, వారు తమకు కలిగిన సమృద్ధిలో నుండి కానుక పెట్టెలో తమ కానుకలను వేయుచున్న ధనవంతులను ఆయన పారచూచెను.
కానుక పెట్టెలో తమ కానుకలను వేయుచున్న ధనవంతులను ఆయన పారచూచెను. ఒక బీద విధవరాలు
ఒక బీద విధవరాలు ఎంత వేసిందట?
రెండు కాసులు అందులో వేయుచుండగా.
రెండు కాసులు అందులో.